నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా మరియు కువైట్ మరియు Gulf దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఏర్పడిన సంస్థ ఏపీఎన్ఆర్టీఎస్ సంస్థ. ఆ సంస్థకు సంబంధించి కొత్త చైర్మన్ను నియమిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. వివరాలేకి వెళితే, ఏపీఎన్ఆర్టీఎస్ చైర్మన్గా మరియు ప్రభుత్వ సలహాదారులుగా వేమూరి రవి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించింది. ఆంధ్రప్రదేశ్ ఎన్ఆర్టీ సొసైటీ Apnrts చైర్మన్గా డాక్టర్ రవి వేమూరి మరోసారి నియమితులయ్యారు. అలాగే ఆయన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సలహాదారునిగా నియమిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉత్తర్వులను జారీ చేశారు. ఏపీ ఎన్ఆర్టీ వ్యవహారాలు, సేవలు, పెట్టుబడులు మరియు అధ్యక్షులుగా ఏపీ ప్రభుత్వం నియమించింది. ఇందుకు సంబంధించి ఏపీ ఎన్ఆర్టీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తదుపరి చర్యలు తక్షణమే తీసుకోవాలని ఆదేశించింది. 2014-19 మధ్య ఏపీఎన్ఆర్టీఎస్ చైర్మన్గా పనిచేసి విశేష సేవలందించిన రవి వేమూరి గారికి మరోసారి సీఎం చంద్రబాబు గారు అవకాశం ఇచ్చారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏపీఎన్ఆర్టీఎస్ ద్వారా ఇన్సూరెన్స్ అందుతూ ఉంది. అలాగే ఏదైనా సమస్యలు ఉంటే, ఎవరైనా కువైట్ మరియు Gulf దేశాల్లో చిక్కుకున్నా సరే కానీ ఏపీఎన్ఆర్టీఎస్ సంస్థ ద్వారా రక్షించబడుతూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా మనం చూసుకుంటే దురదృష్టవశాత్తు కువైట్ మరియు Gulf దేశాల్లో చనిపోతే, వారిని ఆ దేశాల నుంచి ఇండియాకు తీసుకురావడానికి, ఎయిర్పోర్ట్ నుంచి తమ స్వస్థలాలకు తీసుకురావడానికి అంబులెన్స్లను కూడా ఏపీఎన్ఆర్టీఎస్ ద్వారా ప్రభుత్వం ఉచితంగా అందిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.